ఫ్రెండ్స్, వచ్చిన అర్జున్ అంబటి అలాగే అమర్కి సంబంధించిన లైవ్ అయితే నిన్న అందరం మనం చూసేసాము. అయితే లైవ్లో కొన్ని విషయాలు చాలా కట్ చేస్తారు మనకి, ఎందుకంటే ఇంట్రాగేషన్ తీసుకెళ్ళినప్పుడు అలాగే వాళ్ళు కొంచెం పర్సనల్గా మాట్లాడుకుంటున్నప్పుడు లైవ్ కట్ చేశారు. కానీ ఇమాన్యుల్ అండ్ రితుకు సంబంధించి తనుజ విన్నర్ అనే విషయాన్ని అర్జున్ అండ్ అమర్ ఇండైరెక్ట్గా చెప్పారంట, విన్నింగ్ మెటీరియల్ అని చెప్పారంట. అసలు అది ఏంటనేది కూడా మనం ఈ రోజు పూర్తిగా తెలుసుకుందాము. మ్యాటర్ ఏం లేదు, యాక్చువల్లీ ఈ టాస్క్ గురించి చెప్పాలి అంటే నిజంగా గొంతు వేస్ట్, టైం వేస్ట్, వినే వాళ్ళకి మీకు డేటా వేస్ట్, ఇన్ని వేస్ట్లు ఉన్నాయి. టాస్క్ గురించి కాదు కానీ మ్యాటర్ ఏంటంటే కెప్టెన్సీ కంటెండర్ చే చేయడం కోసం అని మేము వచ్చామని చెప్తారు కదా. సో అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా సర్లే ఎటో దొరికిపోయారు వీళ్ళు, వీళ్ళని దొరికిచ్చేస్తే అంటే బిగ్ బాస్ చెప్పిన నార్మ్స్ వేరు కదా. ఏమని చెప్పాడు, డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు కంటెండర్స్ అవుతారు, అలాగే ఎవరైతే ఎక్కువ మంది గ్యాంగ్స్టర్స్ ఉన్నారో ఆ గ్యాంగ్ లీడర్ కంటెండర్ అవుతాడు, ఇది క్లియర్. సో వీళ్ళిద్దరు ఎందుకు వచ్చారు ఏంటి అనేది కనుక చూసినట్టయితే ఫస్ట్ వీళ్ళు ఏం చేశారు, ఆయేషాని తీసుకెళ్లారు అనమాట. ఆయేషాని తీసుకెళ్ళినప్పుడు ఏమైంది, ఆయేషా బయటకు వచ్చి చెప్పేసింది వాళ్ళు ఏం చేయట్లేదు, ఇంటర్వ్యూ ఏం చేయట్లేదు, జస్ట్ పాట పాడమంటున్నారు అది ఇది ఏదో కొంచెం ఫన్నీగా చెప్పింది అనమాట. నిజం చెప్పాలంటే వాళ్ళు ఫన్నీగానే చేస్తారు ఆయేషా విషయంలో. కానీ తర్వాత ఏం జరిగింది అంటే మామూలుగా ఇంట్రోగేషన్ అయిపోయిన తర్వాత ఇమాన్యుల్ కానీ రితు కానీ తనూజ కానీ వీళ్ళందరూ ఏంటంటే కొంచెం ఆట మీద ఉత్సాహంతో బయట ఏం జరుగుతుంది బయట ఏం జరుగుతుంది అని చెప్పేసి అడగడం చాలాసార్లు అడిగారు అనమాట. వీళ్ళు అడగడం ఏంటి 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 అని చెప్పేసి అడగడం జరిగింది. అయితే ఇదంతా కూడా ఎక్కడ ఉంది అంటే లైవ్లో ఇమాన్యుల్ రితు ఇద్దరు నైట్ టైం వాక్ చేసుకుంటూ మాట్లాడింది రికార్డ్ చేసి మనకి కొన్ని ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కానీ యూట్యూబ్ వీడియోస్లో కానీ బాగా వైరల్ అవ్వడం జరుగుతుంది అనమాట. అయితే ఇమాన్యుల్కి చెప్పారంట ఎయిటీ పర్సెంట్ నీ గేమ్ బాగుంది కానీ ట్వంటీ పర్సెంట్ నువ్వు ఎక్కడో ల్యాగ్ అవుతున్నావు అని చెప్పి చెప్పారంట. అయితే మరి తనూజాకి ఏం చెప్పారు అంటే తనూజాకి ఏం చెప్పారు అంటే తను ఒక విన్నింగ్ మెటీరియల్ అని చెప్పారంట. అంటే డైరెక్ట్గా తనే విన్నర్ అవుతుంది అన్నట్టుగా చెప్పారంట. సో ఇక్కడ ఇమాన్యుల్ ఏమని బాధపడుతున్నాడంటే నేను కామెడీ ఇచ్చా, ఎమోషన్ ఇచ్చా, గేమ్ ఆడా, నా నిర్ణయానికి సంబంధించి నేను జడ్జ్మెంట్ తీసుకున్నా, అయినా కూడా నేను ఎందుకు విన్నర్ మెటీరియల్ అవ్వలేకపోతున్నాను, ఆ ట్వంటీ పర్సెంట్ నేను ఎక్కడ ల్యాగ్ అయ్యాను అని చెప్పేసి అడగడం జరిగిందంట. అంటే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు జస్ట్ మనకి పై పైన గ్లిమ్స్ చెప్తారు కానీ మొత్తం ఇది తగ్గింది ఇది పెరిగింది, నువ్వు భరణి గారిని మోసం చేసావు, లేకపోతే సంజన విషయంలో నువ్వు ఈ స్టాండ్ తీసుకున్నావు, తనూజాని నామినేట్ చేసావు, ఇవన్నీ చెప్పరు వాళ్ళు. ట్వంటీ పర్సెంట్ ఎక్కడో గేమ్ ల్యాగ్ అయింది, నీకు ఎక్కడో నువ్వు ల్యాగ్ అవుతున్నావు, ఎయిటీ పర్సెంట్ బాగుంది కానీ తనూజ మాత్రం విన్నింగ్ మెటీరియల్ అని చెప్పారంట. మరి కళ్యాణ్కి ఏం చెప్పారు అంటే కళ్యాణ్ ఎవరి మీద డిపెండ్ అవుతున్నాడు అంటే తను తనూజ మీద డిపెండ్ అవ్వడమా అంటే ఫస్ట్ టూ వీక్స్ ఆ తర్వాత టూ వీక్స్ అంటే శ్రీజ ఎఫెక్ట్ కానీ ప్రియా ఎఫెక్ట్ కానీ ఎక్కువగా పడుతున్నట్టు కనిపించింది. సో అదే చెప్పడం జరిగింది. అయితే రితుకు కూడా అన్నారంట నీ గేమ్ నువ్వు ఆడాలి, నువ్వు ఎవరి మీదో డిపెండ్ అయ్యి ఆడుతున్నావు అంటే ఇండైరెక్ట్గా వాళ్ళు చెప్పారు నువ్వు లవ్ ట్రాక్స్ అవి పెట్టుకోవద్దు అంటే. అప్పుడు రితు అంటదనమాట, రితుతో ఇమాన్యుల్ అంటాడు అనమాట, నేను ఈ వీక్ సంజన గారితో పెద్ద లేను, అలాగే అంటే రితు అంటదంట, నువ్వు ఫస్ట్ టూ త్రీ వీక్స్ తనూజతో బాగా క్లోజ్గా ఉన్నావు కదా, అందుకని మీ ఇద్దరు కాంబినేషన్ బాగా లేపు లేపు వదిలి వదిలినట్టున్నాడు బిగ్ బాస్, మీ ఇద్దరు క్రేజీ కాంబినేషన్ తను విన్నింగ్కి వెళ్ళిపోయింది, తనకి ఎక్స్ట్రా బాండింగ్ నాన్న అన్న ఒక సెంటిమెంట్ ఉంది కదా, తను అలా వెళ్ళిపోయింది, నువ్వేమో మమ్మీ మమ్మీ అని ఫన్ చేసుకుంటూ ఉన్నావు కదా, అందుకని మేబీ నీకు ఆ ఇది రాలేదేమో అని చెప్పి చెప్పిందంట. అయితే ఆ తర్వాత ఇమాన్యుల్ అన్నాడు, నేను తర్వాత తనూజని దూరం పెట్టాను కదా, తన్నే నామినేట్ చేయాలనుకున్నాను, ప్లస్ ఇంకోటి ఏంటంటే భరణి గారు కూడా వెళ్ళిపోయారు, నాకు ఇంకా బాండింగ్స్ ఏం లేవు, ఒక్క మమ్మీతోనే ఉంది, ప్రతి కంటెస్టెంట్కి ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, అయినా నేనేం తనకు సపోర్ట్ చేయట్లేదు, తను నాకు సపోర్ట్ చేయట్లేదు కదా, ఒక పని చెయ్యి రితు, నువ్వు కూడా పవన్ డెమోతో కొంచెం ఒక వన్ వీక్ దూరంగా ఉండంటే అది నా వల్ల కాదు అందంట. ఓకే, అది నా వల్ల కాదు, ఎలా అయితే అలా అయింది, నా నాకు నచ్చిన ఫ్యాన్సే నన్ను లైక్ చేస్తారు అన్నట్టు మాట్లాడింది అనమాట. సో అక్కడ ఏం జరిగింది అంటే అమర్కి సంబంధించి కానీ, అమర్ నిన్న మీరు గమనించరు లేదో లైవ్లో నేను ఆల్రెడీ ఫోటో పెట్టాను లాస్ట్ వీడియోకి, అయితే వెళ్తూ వెళ్తూ తనుజాకి ఇట్లాగా థమ్స్ అప్ చూపిస్తాడు అనమాట. ఆ ఫోటో అంటే నేను పెడతాను ఇప్పుడు. అయితే ఇంకా అర్జున్ అంబటి మాత్రం గేమ్ పరంగా చాలా మంచి మంచి హిట్స్ హింట్స్ ఇచ్చాడనమాట. నిజానికి ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇమాన్యుయల్ నామినేషన్స్ లోకి రావట్లేదు. ఓకే, తనకి వీకెండ్ ఎపిసోడ్ లో ఇమాన్యుయల్ అనగానే అందరూ ఊ ఆ ఊ అని అరుస్తున్నారు. ఓకే, ఆ నెగిటివ్స్ ఏం చెప్పట్లేదు ఇమాన్యుయల్ విషయంలో, తనకి తానే గేమ్ అనాలిసిస్ చేసుకుంటున్నాడు. నిన్న అర్జున్ అంబటి కూడా అదే చెప్పాడు, నీ గేమ్ నువ్వు బాగా అనాలిసిస్ చేస్తావు కదా, మరి ఇది ఎందుకు చేయలేకపోతున్నావు, నీ అనాలిసిస్ ఎక్కడ తేడా అవుతుందో అని కూడా అడుగుతాడు అనమాట. అయితే తనుజ విషయంలో తనకి నెగిటివ్ ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి, పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి, ఆ కన్ఫెషన్ రూమ్ తీసుకెళ్లి కొన్ని వీడియోస్ పట్టడం జరుగుతుంది, దానికి సంబంధించిన నామినేషన్స్ తను మార్చుకుంటోంది, అలాగే మాధురి గారిని తను కొద్దిగా కంట్రోల్లో పెట్టింది. ఇవన్నీ కూడా తెలియకుండానే తన గేమ్ మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. చాలా మంది అంటున్నారు ఏం ఆడింది తనుజ అంటున్నారు, అది చూసే వాళ్ళకి అలాగే అనిపిస్తుంది, కానీ ఇంపాక్ట్ అండర్లయింగ్ గా వెళ్తుంది అక్కడ, మనకు అర్థం కాని విషయం అది. లేకపోతే కన్ఫెషన్ రూమ్ లో వీడియోలు ఫస్ట్ చూపించింది తనుజాగే కదా, చాలా విషయాలు జరిగాయి, మరి తనుజాగే ఎందుకు చూపించారు? ఓకే, భరణి విషయంలో జరిగింది ఇమాన్యుల్ గురించి చూపించవచ్చు, ఇమాన్యుల్కి వేరే వాళ్ళు చూపించవచ్చు, కానీ తనుజాకే చూపించారు అంటే మనకు అక్కడ సినిమా అర్థం అవ్వాలి. ఆ అయితే ఈ ఎపిసోడ్ అంతా కూడా అమర్ చాలా మంచిగా కామెడీ ట్రాక్ తో ముందుకు తీసుకెళ్ళాడు. As usual Amar is unique personality. ఎందుకనంటే చాలా సీజన్స్ మనం చూసాం, కానీ అమర్ లాంటి ఒక వ్యక్తి అంటే సాధారణంగా ఒక వ్యక్తిలో నిజాయితీని చూస్తారు, లేదా గేమ్ ఆడే తత్వం చూస్తారు, లేదంటే ఆర్గ్యుమెంట్ స్టాండింగ్ తీసుకుని చూస్తారు. కానీ for the first time Bigg Boss సీజన్లో ఒక ఇన్నసెన్స్ చూసి, తన అమాయకత్వం చూసి, అయ్యా తన ఏమీ తెలియని తను మోసం చేసే కన్నింగ్ గుణం లేక లేకుండా చూసి విన్నర్ మెటీరియల్ అయ్యాడు చూసారా అమర్. చాలా గ్రేట్ విషయం అది. సీజన్ సెవెన్ ఎప్పుడు కూడా ఒక రకంగా చెప్పాలంటే స్పెషలే. ఎందుకంటే శివాజీ, అర్జున్ అంబటి, పల్లవి ప్రశాంత్ లాంటి కొంచెం కన్నింగ్ గేమ్, అలాగే గేమ్కు సంబంధించి స్టాండ్ తీసుకోకపోవటం, గేమ్ మార్చే విధంగా ఉండటం, వీటన్నిటినీ తను దృష్టిలో పెట్టుకుని కూడా ముందుకెళ్ళాడంటే Amar is something great personality. నా దృష్టిలో అయితే అమర్ సీజన్ సెవెన్ విన్నర్ అని నా అభిప్రాయం. తర్వాత పాపం బిగ్ బాస్ తర్వాత కూడా తను చాలా నెగిటివిటీని ఫేస్ చేశాడు. వాళ్ళ మదర్ మీద, వాళ్ళ మిసెస్ మీద కూడా రాళ్ళు విసరడం, కారు అద్దాలను పగలగొట్టడం, నిజంగా అది మర్చిపోలేని ఒక ఇదని అనిపిస్తుంది. సో తను బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత మీరు కెప్టెన్గా ఉన్నారు, సుమన్ శెట్టికిను గౌరవ్కి చెప్తుంటాడు అనమాట, మీరు కెప్టెన్గా ఉన్నారు, కెప్టెన్ అవ్వడం కోసం ఒక్క వన్ వీక్ నేను ఎన్ని ఇబ్బందులు పడ్డాను నాకు తెలుసు, మీరు కెప్టెన్ అయినప్పుడు మీరు స్టాండ్ తీసుకోండి, మీరు తప్పైతే తప్పని చెప్పండి, ఒప్పండి ఒప్పని చెప్పండి అని. క్లీన్గా లేదు కదా నిన్న అంతా కూడా, నిన్న బాత్రూమ్స్ అన్ని క్లీన్గా లేకపోయేటప్పటికి మీరు కెప్టెన్గా కాల్ ఎందుకు తీసుకోవట్లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే సో సో అది తనుజ ఆ సుమన్ శెట్టి గురించి కూడా చెప్పడం జరిగిందంటే సుమన్ శెట్టి గారి గేమ్ చాలా ఆ ఫ్లో అంటే ఫ్లక్చుయేషన్స్ లేకుండా వెళ్తుంది అని చెప్పారంట. అంటే ఆ ఓ పైకి వెళ్ళిపోవట్లేదు, ఓ కింద పడిపోవట్లేదు, అండ్ వచ్చిన రోజు నుంచి ఇప్పటి వరకు కూడా గ్రాఫ్ కొంచెం పైకి వెళ్తుంది కానీ కింద పడలేదు అని చెప్పారంట రితుకిను ఇమాన్యుల్కి. ఎందుకంటే రితు కొంచెం క్లోజ్, వీళ్ళందరూ ఈవెంట్స్ అవి చేస్తుంటారు, ఈవెన్ ఇమాన్యుల్ కూడా కొంచెం క్లోజ్, తనుజ కన్నా కూడా వీళ్ళిద్దరికి ఎక్కువ క్లోజ్ వాళ్ళిద్దరు. అందుకనే అంబటి అర్జున్ రితుని రితు అంటున్నాడు కానీ తనుజ తనుజ గారు అని అంటున్నాడు అనమాట. అంటే తనుజ పదేళ్ల క్రిందట నుంచి తను సీరియల్స్ చేసిందిలే కానీ ఎక్కువ సీరియల్స్ అంటే ట్రెండ్ ప్రివేలింగ్ సీరియల్స్ అయితే తను చేయలేదు కాబట్టి కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. బట్ తనుజానే విన్నర్ మెటీరియల్ అని చెప్పడం జరిగిందంట. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. మరి వీళ్ళ ఇన్పుట్స్ ఇమాన్యుల్ని మారుస్తాయా అంటే ఏమో మారుస్తాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీ వీక్ లోపు లెక్కలు వేరు, ఫ్యామిలీ వీక్ తర్వాత లెక్కలు వేరు. ఫ్యామిలీ వీక్ ఇంకా చాలా టైం ఉంది, నేను కాదంటలేదు, కానీ ఈ లోపు చాలా హింట్స్ వచ్చాయి. బిగ్ బాస్ సీజన్ నైన్లో వచ్చిన హింట్స్ ఇంకెక్కడా రాలా, అన్ని హింట్స్ వచ్చాయి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.